అయితే ఇంకొక ప్రధానమైనటువంటి వార్త మిత్రులారా, నిన్న g.O 46 సంబంధించి మాట్లాడాలి. ఇక మిగతా అన్ని ఇక రెగ్యులర్గా మాట్లాడేటివే. g.O 46 విషయంలో ఇదే ప్రభుత్వం మన ఆ g.O 46 అభ్యర్థులు కూడా పది మంది మన స్టూడియోకి రావడం జరిగింది. మన స్టూడియోలో కూడా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ ఆవేదన మామూలుగా లేదు. నిన్న పాపం ఒక అబ్బాయి ఏడుచుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు, అది కూడా మీకు చూపిస్తా. ఎంత బాధపడతా ఉన్నాడంటే, అరే మెరిట్ స్టూ మెరిట్ సాధించి అంత అద్భుతంగా మేము సాధించి ఇవాళ మేము బర్రెల పెండ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు.
తెలిసిన విషయమే. ఇవన్నీ అర్థం చేసుకోవడం ప్రభుత్వం అన్న ఎంత కష్టపడి గెలిపించుకున్నామన్నా, మనకి ఎవరికైనా పెండ తీసుకొని పాలు విడుకుంటే ఎంత బాధ అనిపిస్తుందన్న. ఏడో చదువులు అంత చేసుకునే పని మేము చేసుకోవాల్సి వస్తుందన్న. ఇయ్యాల మా భార్య ఎవరైనా అర్థం చేసుకోడా స్వామి? కష్టపడి గెలిపించిన మిమ్మల్ని. మా అవ్వ తాతల కాలు మొక్కి నూట నూట ముప్పై మార్కులు వచ్చిన జాబ్ రాలేదు తాత. కాంగ్రెస్ గెలిపియండి తాత, మన జాబులు మనకు వస్తాయి. ఆ మూడు వేల పింఛన్ నీకు వస్తే, ఆ మూడు వేల పింఛన్ నీకు వస్తే ముప్పై నౌకరు వస్తే నేను ఆ మూడు వేలు నీకు ఇస్తానే, నీ మనమడికి నీ జాబ్ వస్తా తాత, నీకు ఆ మూడు వేల పింఛన్ ఆశపడకే అని కాంగ్రెస్ వాడికి ఓటేయించినామన్నా. ముప్పై రెండు సంవత్సరాలు సంవత్సరాలు వస్తున్నాయన్న. నూట ఇరవై ఆరు మార్కులు, నూట ఇరవై ఆరు మార్కులు వచ్చినాయన్న. నూట ఇరవై ఆరున్నర మార్కులన్నా, స్టేట్ టాప్ మార్కులన్నా, మొట్టమొదటి బాధ్యత నేనే అన్నా. ఏ జిల్లా? మహబూబ్నగర్ జిల్లానా. ఎంత బాగా అనిపిస్తుంది అన్న.
అది అట్లా ఇలా ఇలా ఆవేదన. అది నైటు దిల్సుఖ్నగర్ దగ్గర వాళ్ళు ఆందోళన చేసిర్రు. ఆందోళన చేస్తే పోలీసు వాళ్ళు అయితే పాపం వాళ్ళని ఎట్టగొట్టిరు అంటే కిందేసి తొక్కిరు తెలుసా. మీకు ఆ ఫోటోలు కూడా చూపిస్తా ఒక్కసారి, వీడియో వీడియో వద్దులే కానీ ఫోటో చూపి. కింద వేసి వాళ్ళని ఎట్లా కొట్టిరంటే ఎంత దారుణం అంటే మరీ పోలీసు వాళ్ళు అయితే దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక చూడండి, కింద పడేసి వీళ్ళని ఎట్ట తొక్కుతా ఉన్నారు చూడండి. పోయిన పోలీసు ఇవి చూపించలేము మనం, కొట్టేటివి యూట్యూబ్ కమ్యూనిటీ తోటి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి చూపించలేము. ఇక ఎట్ట తొక్కుతా ఉన్నాడు చూడు కింద, అంగీలు చింపి కొట్టి వాళ్ళని ఆగం ఆగం చేసి ఈ విధంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. సో ఇంత ఇబ్బందులు పెడతా ఉంటే g.O 46 వాళ్ళని దుర్మార్గం అసలు. ఈ ప్రభుత్వము revanth reddy వాళ్ళను నమ్మించి గొంతు కోయడం అన్నట్టు. ఇదే revanth reddy ఈ పక్కన చూసిన ఈ అబ్బాయి నవీన్ పట్నాయక్ అని మన మన స్టూడియోకి వచ్చిండు. ఈయన ఇంతకు ముందేమో ఒక వ్యక్తి పోయిండు, ఇంతకు ముందే సూర్యాపేటకు సంబంధించినటువంటి ఒక ప్రదీప్ అనే ఆ అబ్బాయి ఎన్నికలకు ముందు ఆయన పీసీసీగా ఉన్నప్పుడు పోతే ఒక్కటే దెబ్బకు మేము రాగానే వెంటనే g.O 46 రద్దు చేస్తామని చెప్పారు. ఏది ఆ రోజు.
ప్రభుత్వం మారినాక ఈయన ముఖ్యమంత్రి అయినాక పోతే ఈయన పోతేనేమో కొంత వల్గర్గా మాట్లాడడం, అప్పుడేం చేసిర్రు మీరు, అప్పుడేం బీకిర్రు, నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏం చేసిర్రు అని చెప్పేసి మాట్లాడడం. దానికి తోడు రేపు ఏడు తారీఖు, ఇవాళ ఒకటో తారీఖు కదా, రేపు ఏడు తారీఖు నాడు హైకోర్టులో రేపు హియరింగ్ ఉన్నది. అక్కడికి ఏ జీవోకుండా కూడా ఇదే ప్రభుత్వం అడ్డుకుంటా ఉంది. g.o forty six వాళ్ళతోని వాళ్ళ జీవితాలతోనే ఆడుకుంటా ఉంది. నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే నిరుద్యోగ సమస్యని ప్రథమంగా ఫస్ట్ తీసుకొచ్చిందే ఇదే g.o forty six వాళ్ళు కా బీఆర్ఎస్ సర్కార్ ఉన్నప్పుడు. వీళ్ళతోనే ఫస్ట్ నిరుద్యోగ ఉద్యమం స్టార్ట్ అయింది, పోరాటం స్టార్ట్ అయింది. తర్వాత రకరకాలుగా గ్రూప్ వన్ వాళ్ళు, గ్రూప్ టూ వాళ్ళు, లేదనుకుంటే డిఎస్సి వాళ్ళు, ఇట్లా అందరూ వచ్చారు. కానీ మెయిన్గా ఫస్ట్ స్టార్ట్ చేసింది డిఎస్సి, ఈ ఈ గ్రూపు ఈ g.o forty six వాళ్ళు మాత్రమే. మళ్ళా సంబంధించి ఒక వ్యవహారం నడుస్తూ ఉంది, గ్రూప్ టూ వాయిదా వేసారు, డిఎస్సికి పోస్టులు కలిపిర్రు, ఇట్లా అందరికీ న్యాయం చేశారు. కానీ g.o forty six వాళ్ళని మాత్రం పట్టించుకోవట్లేరు. ఇప్పటికైనా g.o forty six వాళ్ళని ప్రభుత్వం పట్టించుకోవాలి. అసలు నాకు అర్థం కాదు, నువ్వు కలవాల్సింది వీళ్ళని కదా, నువ్వు కలవాల్సింది వీళ్ళని కదా, నువ్వు నిన్ను గెలిపించింది వీళ్ళు కదా revanth reddy. నీకు వీళ్ళని కలుస్తందుకు, వీళ్ళ సమస్య మీద మాట్లాడుతందుకు సమయం లేదు. నువ్వు మాత్రం ఎవరిని కలుస్తావు? వీడికో ఇగో ఈ ఎమ్మెల్యేలని, ఏ ఎక్కడ బాయ్, ఇగో వీళ్ళని మాత్రం కలిసి వీళ్ళని వీళ్ళని గెలిపించింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడిందంటే కారణం వీళ్ళ, ఈ వీళ్ళు కారు కదా. ఈ ప్రభుత్వం ఏర్పడిన దానికి కారణం ఎవరు? వీళ్ళు కదా, వీళ్ళు కదా కారణం, ఈ ఈ పిల్లలే కదా కారణం. వాళ్ళ తాతల కాడికి వాళ్ళ అవ్వల కాడికి పోయి కాళ్ళు ఏళ్ళు మొక్కి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి అందరితో నమ్మించి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించింది ఈ పిల్లలు కదా. ఒక్కరొక్కరు రెండు రెండు వేల ఓట్లు వేయించారు కదా నీకు. ఇలా నువ్వు ముఖ్యమంత్రి అయినావంటే వీళ్ళ దయాదాక్షిణ్యాలు కదా, వీళ్ళకు నువ్వు జీవితాంతం రుణపడి ఉండాలి కదా. ఈ ఐదేళ్ళు నువ్వు వీళ్ళకు లాయల్గా ఉండాలి కదా. నువ్వు వీళ్ళని కలుస్తందుకు, వీళ్ళ సమస్య మాట్లాడుతందుకు నీకు సమయం లేదు, నీకు టైం లేదు. నీ పార్టీలో వచ్చినోడు పారిపోతాడేమని చెప్పేసి ఎమ్మెల్యేల కాడుకొని అలా కాళ్ళు పట్టుకొని వాళ్ళని బతిమలాడుకుంటారు, నీకు టైం ఉంది revanth reddy. ఇది నీ నీచ బుద్ధికి నిదర్శనం, ఇది నీ కుట్రకు, నీ మోసపూరితానికి నిదర్శనం ఇది. నిన్ను గెలిపించిన వాళ్ళని పక్కన పెట్టి ఒకవైపు ఏమో నిన్ను పార్టీలకు తీసుకొచ్చి నీకు ఆ హోందాతనాన్ని కల్పించిన వాళ్ళనేమో సభలో అవమానపరుస్తావు. నువ్వు గెలిస్తే, నువ్వు ముఖ్యమంత్రి అయితే మాకు పదవులు, మా మాకు ఉద్యోగాలు వస్తాయని ఎవరైతే నిరుద్యోగులు ఫైట్ చేసినో వాళ్ళకేమో ఇట్లా రోడ్ల మీద పడేసి వాళ్ళని ఏడిపిస్తావు. ఇది ఎంతవరకు సభ్యత, ఎంతవరకు కరెక్టు? ఆలోచన చేసుకో. సో ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. సో కాబట్టి g.o forty six వాళ్ళకు న్యాయం చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తే వాళ్ళకు వాళ్ళ వాళ్ళ జీవితాలు, అది వాళ్ళు పెద్దగా గొంతెమ్మ కోరికలు ఏం కోరతలేరు. నువ్వేమైతే హామీ ఇచ్చినావో అదే అడుగుతా ఉన్నారు. ఇప్పటికి కూడా వాళ్ళకి ఎవరైతే సెలెక్ట్, నువ్వు ఎవరికైతే ఎవరికైతే ఈ అప్లికేషన్, ఈ నియామక పత్రాలు ఇచ్చినావో ఆ పత్రాలు కూడా వాళ్ళు ఏం అడుగుతలేరు. ఆ పత్రాలు కూడా ఏమని ఏం అడుగుతలేరు వాళ్ళు. వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారు? నువ్వు ఏదైతే బ్యాక్లాగ్ పెడతా ఉన్నావో పదమూడు వందల పద్నాలుగు వందల పోస్టులు ఇంకా బ్యాక్లాగ్ ఉన్నాయి, అవన్నీ మమ్మల్ని ఫిల్ చేయి, మెరిట్ వాళ్ళని అందులో సెలెక్ట్ చేయి, మిగతా వచ్చే నెక్స్ట్ వచ్చేసరికి ఆ g.o forty six రద్దు చేయి అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు.
అదన్నా చేయొచ్చు కదా. ఇక్కడ మొత్తం కారణం ఏంటంటే ఒక ఆ బోర్డు ఆ బోర్డుకు సంబంధించినటువంటి చైర్పర్సన్ చైర్మన్ ఒక ఆంధ్ర వ్యక్తి. ఈ హైదరాబాద్లో సెటిలర్లు ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ ఆంధ్ర వ్యక్తి కుట్రతోటి ఆ జీవో తెప్పించిండు, ఆ జీవో వచ్చింది. గత ప్రభుత్వాన్ని కళ్ళు కప్పి ఏం చేసిండో, ఏం మర్మ చేసిండో, ఏ విధంగా చేసిండో అది చేసిండు. వాళ్ళు తెలుసుకొని ఆ తప్పు తెలుసుకున్న లోపు వాళ్ళు దిగిపోయిర్రు. సో ఇప్పుడు ఆ ఆంధ్ర వ్యక్తి చెప్పు చేతుల్లో ఈ వ్యవహారం నడుస్తూ ఉంది. ఆయనను తొలగించి టీఎస్పీఎస్సీ చైర్మన్ ఒక్క సిట్టింగ్లో క్లోజ్ చేసినాం కదా, మరి ఆయనను కూడా మార్చు. మారిస్తే ఆ g.O 46 వాళ్ళకి న్యాయం జరుగుతుంది కదా. ఇది కేవలం పెద్ద కుట్ర. ఇది ఓన్లీ ఈ రెండు వేల మంది వీళ్ళదేగా సమస్య. రేపు రేపు యావత్ తెలంగాణ మొత్తానికి ఇదే సమస్య అవుతుంది. g.O 46 అనేది చాలా పెద్ద డేంజర్గా మారబోతా ఉంది. ఆ జీవో రావడం వెనక పెద్ద కుట్ర జరిగింది. ఏదైతే టీఎస్పీఎస్సీ కుట్రలు చేసి పేపర్ లీకేజీలు చేసి అప్పునటువంటి చైర్మన్ చేసిండా కుట్ర, ఎవడు చేసిండా, ఇవన్నీ చేసి ఎట్లయితే చేసిర్రో సేమ్ ఇది కూడా అలాంటి వ్యవహారమే, నిరుద్యోగులను రగల్చేటువంటి వ్యవహారం. సో కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెలుసుకొని జ్ఞానంతో కొంచెం చేస్తే ఆ ఆ బిడ్డలు బాగుపడతారు, ఆ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, అలా కుటుంబాలు నిమ్మలంగా ఉంటాయి. లేకపోతే అగ్ని జ్వాల అయిపోతుంది తెలంగాణ. అది నువ్వు కానీ ఎవడు కానీ తట్టుకోలేరు దాన్ని.